Hello అండి, welcome to the video. So రీసెంట్గా అంటే నిన్న ఒక వీడియో అనేది Pawan Kalyan గారి గురించి రిలీజ్ అవ్వడం జరిగింది. అంటే Pawan Kalyan గారు పిఠాపురంలో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఫస్ట్ టైం తన బ్రదర్ అన్న అయినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి ఇంటికి వెళ్ళడం, అక్కడ వాళ్ళు వీళ్ళని రిసీవ్ చేసుకోవడం, కంగ్రాచులేషన్స్ చెప్పడం, వాళ్ళు Pawan Kalyan గారికి పూలమాల వేయడం, Pawan Kalyan గారు చిరంజీవి గారి అలాగే వాళ్ళ తల్లి గారి ఆశీర్వాదాలు తీసుకోవడం. సో ఈ సినారియో మొత్తం దీనికి సంబంధించినటువంటి వాళ్ళ సెలబ్రేషన్కి సంబంధించినటువంటి ఒక మంచి వీడియో అనేది ఇంటర్నెట్ లోపల రిలీజ్ అవ్వడం జరిగింది. న్యూస్ ఛానల్స్ వీళ్ళు వాళ్ళు అందరూ కూడా దాన్ని పబ్లిష్ చేసి యూట్యూబ్ లోపల రిలీజ్ చేశారు. సో యాక్చువల్గా సింపుల్గా ఒక నార్మల్ ప్రేక్షకునికి లేకపోతే ఒక నార్మల్గా ఉన్నటువంటి ఒక వ్యక్తికి, తెలుగు వ్యక్తికి ఆ వీడియో చూసినప్పుడు చాలా చాలా అద్భుతంగా చాలా ఎగ్జైటింగ్గా అనిపిస్తుంది. అంటే ఒక మంచి ఫ్యామిలీ కథ, ఒక మంచి మంచి బాండింగ్ ఉన్నటువంటి ఫ్యామిలీ, అన్నదమ్ముళ్ళు వీళ్ళు వాళ్ళని ఈ కాలం లోపల ఎంతోమంది కొట్లాడుతున్నటువంటి సందర్భం లోపల ఒక మంచి విలువలు తెలిసినటువంటి అలాగే మంచి కోఆపరేషన్ తోటి ఒకరికి ఒకరు బలంగా ఒకరికొకరు అండగా ఉన్నటువంటి ఒక బలమైన ఫ్యామిలీగా చాలా అద్భుతంగా చాలా ఆనందంగా కనిపిస్తూ ఉంటుంది. సో యాక్చువల్గా Pawan Kalyan గారు అసలు అంత ఆనందంగా ఉండి అంత ఇంప్రెస్ అయిపోయి వాళ్ళ బ్రదర్ దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదాలు తీసుకోండి అంటే ఈ పర్టికులర్ విజయాన్ని ఈ రేంజ్లో సెలబ్రేట్ చేసుకోవడం అనేది నిజంగా ఆయనకు వచ్చినటువంటి విజయానికి ఇది మాత్రం నిజంగా ఆయన ఇలానే సెలబ్రేట్ చేసుకొని తీరాలి. ఎందుకు అంటే ఇండియన్ హిస్టరీ లోపలనే, అంటే ఇప్పటి వరకు భారతదేశంలో జరిగినటువంటి ఎన్నికల హిస్టరీ లోపల హండ్రెడ్ పర్సెంట్గా ఎన్నికల్లో ఎవరూ కూడా గెలవలేదు. హండ్రెడ్ పర్సెంట్ అంటే ఏంటి అని అంటే ఇప్పుడు నిలబడ్డ ప్రతి ఒక్క స్థానంలో కూడా గెలవడం అనేది ఎవరికీ సాధ్యం కాలేదు. ఖచ్చితంగా వాళ్ళు నిలబడ్డ అన్ని స్థానాల లోపల కొన్ని స్థానాల్లో గెలిస్తే కొన్ని స్థానాల్లో ఓడిపోవడం అనేది జరిగింది. బట్ ఇక్కడ Pawan Kalyan గారి విషయంలో మాత్రం ఆయన తక్కువ స్థానాలు అంటే కేవలం ఒక ట్వంటీ వన్ ఎమ్మెల్యేకి సంబంధించి అలాగే ఎంపీకి సంబంధించి ఒక రెండు స్థానాల్లో మాత్రమే నిలబడ్డా కానీ అసలు అంత తక్కువ స్థానాలు తీసుకోవడం ఏంటి అని కూడా చాలా రూమర్స్ అనేవి అలాగే చాలా మటుకు ట్రోలింగ్స్ అనేవి Pawan Kalyan గారి మీద రావడం జరిగింది ఆయనకు ఆ స్థానాలు అనేవి వచ్చినప్పుడు. బట్ కాకపోతే అంత తక్కువ స్థానాలు తీసుకున్నా కానీ తీసుకున్న కాడికి హండ్రెడ్ పర్సెంట్ షూర్ అనేది ఇచ్చాడు. హండ్రెడ్ పర్సెంట్గా అన్ని ఇచ్చినటువంటి ప్రతి ఒక్క స్థానం లోపల ప్రతి ఒక్క సీట్ అనేది గెలిచి చూపించాడు. సో ఈ రేంజ్లో రిజల్ట్ అనేది ఇండియన్ హిస్టరీ లోపలనే ఎప్పుడూ జరగలేదు. అటువంటి ఒక రిజల్ట్ అనేది Pawan Kalyan గారు తీసుకురావడం అనేది యాక్చువల్గా Pawan Kalyan గారికి ముందు నుంచే నేషనల్ మీడియా నుంచి ఇంటర్నేషనల్ మీడియా వరకు చాలా పాపులారిటీ అనేది ఉంది. సో అటువంటి టైం లోపల ఇటువంటి హిస్టరీ క్రియేట్ చేయడం అనేది ఆయన పాపులారిటీని ఇంకా ఒక రేంజ్లో పెంచి హైలైట్ చేసి ఆయనను ఒక స్థానంలో కూర్చోపెట్టే స్థాయిగా తీసుకువెళ్ళింది. సో ఇటువంటి ఒక పెద్ద గెలుపును ఖచ్చితంగా ఆయన తన కుటుంబంతో ఇంతకన్నా గొప్పగా ఇంతకన్నా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాల్సినటువంటి సిచ్యువేషనే. దానికి మనం ఎటువంటి లోటు చెప్పడానికి కూడా లేదు. తర్వాత ఇంకొక విషయం ఏమిటంటే ఇంచుమించుగా చెప్పాలి అంటే Pawan Kalyan గారు ఆశించినట్టే ఆయనకు గెలుపు అనేది దక్కడం జరిగింది. అంటే గెలిచిన తర్వాత ఆయన పిఠాపురంలో మాట్లాడినటువంటి మాటలు కానీ, లేకపోతే ఆయన ఎక్స్ప్రెషన్స్ కానీ, ఆయన ఆయన చేస్తున్న పని కానీ ఆయనకు చాలా ఆనందాన్ని, గెలుపు అనేది ఒక బూస్టింగ్ పవర్లా చాలా ఆనందాన్ని క్రియేట్ చేసింది ఆయనకు. యాక్చువల్గా Pawan Kalyan అభిమానులు కానీ జనసేన అభిమానులు కానీ ముందు నుంచి అనుకున్నది Pawan Kalyan గారిని సీఎం చేయాలని, ఆయనని సీఎం కుర్చీలో కూర్చోవాలని, ఎక్కడికైనా వెళ్ళినా కానీ సీఎం అని అరవడం, లేకపోతే వాళ్ళ ఇంటెన్షన్ అయితే సీఎం అని చెప్పేసే ఉన్నది. బట్ కాకపోతే ఇప్పుడు ఈ రాజకీయాల్లో పరిస్థితులు అనేటివి ఈ రోజు ఉన్నట్టుగా రేపు ఉండవు, రేపు ఉన్నట్టుగా ఈ రోజు ఉండవు. సో మ్యాక్సిమం ఇంతకుముందు మీటింగ్లలో Pawan Kalyan గారు చెప్పినట్టు జగన్ ప్రభుత్వాన్ని కూల్చాలి అంటే ఒక గట్టి బలం కావాలి కాబట్టి నేను చంద్రబాబు నాయుడు గారితో కలుస్తున్నాను అని చెప్పేసి ఆయన చెప్పడం, ఆ తర్వాత ఆయనతోటి కలిసినందువల్ల ఇప్పుడు మ్యాక్సిమం ఇప్పుడు రెండు పార్టీలతోటి కంపేర్ చేస్తే వయసులో కానీ అనుభవంలో కానీ చంద్రబాబు నాయుడు గారు పెద్ద కాబట్టి ఖచ్చితంగా సీట్లు కూడా వాళ్ళకే ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళే సీఎం అనేది అవుతారు. బట్ కాకపోతే మ్యాక్సిమం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ లోపల జరిగేటటువంటి చాలా ఇంపార్టెంట్ డిసిజన్స్ అన్నిటికీ కూడా Pawan Kalyan గారు అందులోపల డిసిజన్స్ లోపల చాలా అంటే చాలా కీ రోల్ ప్లే చేసే అవకాశం ఉంది. ఇంకా చెప్పాలి అంటే మీరు ఒక స్టేట్మెంట్ అనేది బాగా వింటూ ఉంటారు, మ్యాక్సిమం పవన్ చంద్రబాబు నాయుడు గారు కానీ Pawan Kalyan గారు కానీ వీళ్ళందరూ గెలవటానికి కారణం ఏమంటే అందరూ కలిసికట్టుగా ఉండటమే అని చెప్పేసి. నిజంగా కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్ ఆ మాటలు నిజమన్నట్టుగానే ఉన్నాయి. వీళ్ళందరూ కలిసికట్టుగా ఉండటం వల్లనే ఈ రేంజ్లో గెలుపు అనేది వీళ్ళకు వచ్చింది. ఈ రేంజ్లో గెలుపు అనేది వాళ్ళు దాన్ని ఇప్పుడు ఎంజాయ్ చేయగలుగుతున్నారు. ఇంకో విషయం ఏమిటంటే నాకు అద్భుతంగా అనిపించింది, ఒక కామెంట్ అనేది చూశాను. ఏమని అంటే టూ థౌజండ్ నైన్టీన్ లోపల Pawan Kalyan గారు ఓడిపోయారు కదా, అప్పుడు ఓడిపోయినప్పుడు మాత్రం ఒంటరిగా ఉన్నాడు, గెలిచినప్పుడు మాత్రం ఆ గెలుపుని అందరితో కలిసి కలిపి సెలబ్రేట్ చేసుకుంటున్నాడు తన ఫ్యామిలీతోనని చెప్పేసి. సో నాకు అది చాలా స్పెషల్గా చాలా అట్రాక్టివ్గా అనిపించింది. నిజమే కదా, ఆ టైంలో ఎక్కువగా కలిసినట్టుగా వీళ్ళతోనే షేర్ చేసుకున్నట్టుగా అనిపించలేదు ఓటమి అంటే టూ థౌజండ్ నైన్టీన్ ఆ టైంలో. బట్ కాకపోతే గెలిచినప్పుడు మాత్రం ఆ సెలబ్రేషన్స్లో మాత్రం తన మన అన్న వాళ్ళందరినీ కలుపుకొని వెళ్ళడం మాత్రం చాలా చాలా బాగా అనిపించింది. దీనిపై మీ అభిప్రాయం ఏంటి అన్న విషయాన్ని కామెంట్స్లో చెప్పండి.